ఆ బాహువులో శిలలు శిలలు దిగబడ్డాయి, మేకులు దించారు. ఏ బాహువు అయితే నీ కొరకు ప్రభు చాపాడో తండ్రి అయిన దేవుడు, ఆ బాహువు నిలువెల్లా నలిగిపోయింది. ఆ బాహువే నజరేయుడగు యేసు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ చాపబడిన బాహు అయిన యేసు క్రీస్తు ప్రభు సర్వ మానవాళి దగ్గర నుండి ఏమి దొంగిలించడానికి రాలా, ఆయన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రాణాన్ని పెట్టాడు కనుకనే, ఆయన రక్తాన్ని చిందించాడు కనుకనే ఈ రోజున మనలాంటి వారికి రక్షణ దొరికింది. మనకి దొరికిన ఈ రక్షణ చాలా అమూల్యమైనది, చాలా పరిశుద్ధమైనది. ఈ రక్షణ, నీపై ఉన్న రక్షణ ఎవ్వరికీ కనబడదు. తీరా చూస్తే నీకు కూడా కనబడదు. ఆ రక్షణ నీకెంత కాపుదలుగా ఉంటుందంటే ప్రతి విషయంలో కూడా నిన్ను రక్షించడానికి నీకంటే ముందుగా పరిగెత్తుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకంటే ముందుగా పరిగెత్తుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఒకటే కోరుకుంటున్నాడు. ఒకవేళ దుష్టుల నుండి కలుగుతున్న భయం ఒకవేళ నీలో ఉందేమో.